హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవేంటో తెలుసా? మక్క అటుకులు తెలంగాణలో మాత్రమే దొరుకుతాయండి. అందులోనూ స్పెషల్గా జగిత్యాల జిల్లాలో మాత్రమే ఈ మక్క అటుకులు అనేటివి దొరుకుతాయండి. ఇవి బట్టీలో వేయిస్తారు, ఆయిల్ ఏమీ ఉండదు, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఈవినింగ్ టైం స్కూల్ నుండి వచ్చిన పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టాలన్నా, ఇంకా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ దావత్ లాంటివి అయినా కూడా విందుకి సూపర్గా సూట్ అవుతాయండి. మరి వీటిని ఎలా క్రిస్పీగా మనం వీటిని వేసుకోవాలో చూద్దామా. ముందుగా వెడల్పుగా ఉన్న కడాయి తీసుకోవాలండి. వెడల్పుగా ఉన్న కడాయిని తీసుకొని ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నా. ఇందులో ఆయిల్ అసలు ఎక్కువ అవసరమే ఉండదండి, కానీ ఇవి పోపులు వేసుకోవడం కోసం ఆయిల్. ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా వేయించేసుకోవాలి. పల్లీలతో చాలా బాగుంటుంది ఈ మక్కటుకుల పోపు. అలా కాస్త వేగాక వాటిని సైడ్కి అలా పక్కకు అనేసి ఆ ఆయిల్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించేసుకోవాలి. వీటిని పోపు లేకుండా ఉప్పు కారాలు కూడా వేసుకొని తినొచ్చు, కానీ ఇలా పోపు వేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే మక్క అటుకుల్ని ఫ్రెష్గా అప్పుడే బట్టి నుండి తీసుకొచ్చిన మక్క అటుకుల్ని తీసుకొని పోపు వేస్తున్నాను. వాటికి సరిపడా క్వాంటిటీస్ వేస్తున్నాను. పల్లీలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, తక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి వేగిన తర్వాత ఓ పది పదిహేను వెల్లుల్లిపాయల్ని కచ్చా పచ్చా దంచేసి పోపులో వేసేయండి. అబ్బా, మంచి గుమగుమలాడుతూ కమ్మటి వాసన వస్తుంది. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కరివేపాకును కూడా వేసేసుకొని పోపులో బాగా వేగిపోవాలి. కరివేపాకు ఫ్లేవరు మంచిగా వెల్లుల్లి ఫ్లేవర్ కూడా పల్లీలకి బాగా పట్టేసుకోవాలి, చాలా బాగుంటుంది. అప్పుడే ఆ టేస్టే చాలా సూపర్గా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఆల్రెడీ మక్క అటుకుల్లో కాస్త ఉప్పుదనం ఉంటుందండి, అందుకొరకే చూసి వేసుకోండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఇప్పుడు ఉప్పుని కూడా వేసాను. పచ్చిమిర్చి వేసినా కూడా కొద్దిగా కారం కూడా వేసుకోవాలండి. స్పైసీగా ఇట్లా చాలా బాగుంటుందన్నమాట, కారం కారంగా ఇది స్నాక్. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇష్టంగా తినొచ్చు. చాలామందికి ఈ రెసిపీ తెలియకపోవచ్చు, అంటే తెలంగాణ వాళ్ళకంటే ఈజీగానే తెలుస్తుంది, కానీ ఆంధ్ర సైడ్ ఇంకా వేరే సైడ్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా తెలియకపోవచ్చు. ఇప్పుడు ఆ పోపంతా క్రిస్పీగా వేగిన తర్వాత మక్కటుకుల్ని వేసేస్తున్నాను. చూడండి, కడాయిని లాబట్టేసి ఇలా టర్స్ చేస్తూ ఉండాలి. గరిటెతో తర్వాత కలుపుకోవచ్చు, కానీ మనం కడాయిని ఇలా మొత్తంగా పట్టేసుకొని పైకి కిందికి అనేస్తూ ఉంటే ఉప్పు కారాలన్నీ బాగా పట్టుకుంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా అయ్యాయో. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా కరకరలాడుతూ బాగుంటాయి. రెగ్యులర్గా స్నాక్స్ కోసం ఇబ్బంది పడే మామ్స్కి మాత్రం ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ క్రిస్పీ మక్కటుకుల స్నాక్ రెసిపీ చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.